దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఈరోజు ప్రత్యేకించి కన్యాదాన ఫలితం గురించి చెప్పడం జరుగుతుంది. రెండు నిమిషాల్లో చెప్పి పూర్తి చేస్తాను. పూర్వం త్రేతాయుగానికి చెందినటువంటి కాలంలో సువీరుడు అనేటువంటి ఒక మహారాజు మంచి పరాక్రమవంతుడు, శౌర్యవంతుడు. కానీ గ్రహస్థితి సరిగ్గా లేకపోవడం చేత రాజ్యాన్నంతా పోగొట్టుకుని భార్యా బిడ్డల చేత అరణ్యవాసం చేయడానికి వెళ్ళిపోయాడు ప్రాణభయం. అక్కడ అరణ్యంలో ఉండగా ఆ దంపతులకి ఒక అమ్మాయి కలిగింది. ఆవిడ క్షత్రియ వంశానికి చెందినప్పటికీ కూడా సరైన ఆహారం లేక, ఆహార పానీయాలు లేక ఎదుగుతున్నప్పటికీ కూడా క్షత్రియ కాంత కాబట్టి, క్షత్రియ స్త్రీ కాబట్టి, క్షత్రియ బాలిక కాబట్టి మొహంలో మంచి వర్చస్సు, తేజస్సు, మాట్లాడే తీరు అన్నీ కూడా బాగున్నాయి. కొంతకాలానికి అమ్మాయికి యవ్వనం వచ్చింది. వచ్చిన తర్వాత ఓ రోజు అరణ్య మార్గం గుండా వానప్రస్థ అంటే విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకుని వివాహం కోసం వెళుతున్నటువంటి ఒక బ్రాహ్మణ కుమారుడు చూశారట క్షత్రియకాంతను. చూసి తండ్రి దగ్గరికి వెళ్ళి, రాజుగారు సువీరుడి దగ్గరికి వెళ్ళి, అమ్మాయిని నాకు ఇచ్చి కన్యాదానం చేయండి అన్నట్టు. అన్నట్ట, నేను దుర్భరమైనటువంటి దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉన్నాను, దరిద్రానికి మించిన కష్టం, అలాగే భార్యా వియోగం, పుత్ర సంతానం లేకపోవడం, ఇవన్నీ కూడా దుర్భరమైన చాలా కష్టాలయ్యా. అటువంటి పరిస్థితుల్లో నేను రాజ్యాన్ని పోగొట్టుకుని దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నాను. నువ్వు నాకు ధనాన్ని ఇచ్చి నట్లయితే అప్పుడు నా కన్యనిచ్చి నీకు వివాహం చేస్తాను. ఇప్పుడు ఆయన దగ్గర కూడా ధనం లేదు. అప్పుడు ఆయన అక్కడ నర్మదా నదీ తీరానికి వెళ్ళి తపస్సు చేసి కుబేరుడిని ప్రార్థన చేస్తే ఆయన అక్షయ పాత్ర ఇచ్చాడు. అది నిత్యము కూడా ఐశ్వర్యాన్ని, ధనాన్ని ఇస్తుంది, బంగారాన్ని ఇస్తుంది. ఆ పాత్ర పట్టుకొచ్చి సువీరుడు అనేటువంటి రాజుకి ఇచ్చాడు. అక్కడి నుంచి ఆయన ధనము నిరంతరం అభివృద్ధి చెందడం చేత అరణ్యంలోనే ఒక భవంతిని నిర్మించుకుని సేవకుల చేత సేవకులు చేయించుకుంటూ ఆయన జీవితాన్ని గడుపుతున్నాడు. కొంతకాలానికి ఈ కుమార్తె అల్లుడు కూడా వాళ్ళ అత్తవారింటికి వెళ్ళిపోయారు.
వీళ్ళ యొక్క దాంపత్యానికి మళ్ళీ ఇంకొక అమ్మాయి పుట్టింది. ఆ అమ్మాయి కూడా శుక్లపక్ష చంద్రునిలాగా ఇట్టిట్టే పెళ్లి వయసు వచ్చింది. అటువంటి సమయంలో ఒక సాధువు అరణ్య మార్గం గుండా వెళుతూ ఈ భవంతులో ఉన్నటువంటి రాజుగారిని చూసి పలకరించాడు. చుట్టూ చూస్తే నిర్జన జనారణ్యంలా ఉంది, ఇంత పెద్ద భవంతి కట్టుకుని ఇక్కడ ఒక్కళ్ళే ఎందుకు ఉంటున్నారని అడిగాడు. అడిగితే రాజ్యాన్ని దాయాదుల వల్ల పోగొట్టుకున్నాను, కానీ నాకు ఒక కుమార్తె ఉంది, ఆ కుమార్తెని వివాహం చేయడం వల్ల ఈ ఐశ్వర్యం అంతా పట్టింది, కన్యా విక్రయం చేశానన్నాడు. అయ్యయ్యో, ఎంత పని చేశావయ్యా, కన్యా విక్రయం చేస్తే దానం కన్యను వివాహం చేసుకున్నటువంటి వాడు చేసినటువంటి పితృకర్మలు కానీ దైవకర్మలు కానీ ఫలించవు. అలా కన్యా విక్రయం ఎవరైతే చేస్తారో వాళ్ళు అసిపత్రవనంలో నరకాలు అనుభవిస్తారు. నువ్వు చేసిన పాపానికి పితృదేవతలందరూ కూడా ఇరవై ఏడు ఇరవై ఇరవై ఒక్క మంది నరకాలు అనుభవిస్తారయ్యా. ఇప్పుడైనా నువ్వు ధర్మబుద్ధితో కలిగిన మహారాజు, ఇప్పుడైనా నీకున్నటువంటి రెండో కుమార్తెని సశాస్త్రీయమైనటువంటి బ్రాహ్మణోత్తమునికి ఇచ్చి వివాహం చేసినట్లయితే చేసినటువంటి పాపం పరిహారం అవడమే కాకుండా ముందు చేసినటువంటి కన్యా విక్రయ దోషం కూడా పోతుంది అని చెప్పి చెప్పాట. వెంటనే ఆయన అన్నట్ట, బ్రతికుండగా అనుభవించలేని సుఖం ఒక సుఖమేనా, ఎప్పుడో చచ్చిపోయిన తర్వాత వచ్చే భోగాలు భోగాలా, అందుచేత నేను ఎట్టి పరిస్థితులను కన్యను దానం చేయను, కన్యను విక్రయిస్తానన్నట్టు. అలా అన్నాడు. కొంతకాలానికి అతను అనుకోకుండా శరీరాన్ని విడిచిపెట్టాడు. కానీ ఈయన వంశంలో శృతకీర్తి అని చెప్పి ఒక ధర్మాత్ముడు ఉన్నాడు. ఈ సువీరుడి యొక్క వంశంలో పూర్వతరంలో ఆయన ఎన్నో దాన ధర్మాలు చేసి మంచి కీర్తిని గడించాడు. ఆయన చేసిన పుణ్యం వల్ల స్వర్గలోకాల్లో ఉన్నాడు. కానీ సువీరుడు చేసినటువంటి కన్యా విక్రయం వల్ల ఆయన మళ్ళీ నరక కోపాలకు వెళ్ళిపోయి కష్టాలు అనుభవిస్తున్నాడు. ఒక రోజున యమధర్మరాజు చూశాడు. చూస్తే ఆయన అడిగాట, ఏమయ్యా యమధర్మరాజా, నేను చెయ్యని దాన ధర్మాలు లేవు, ఎంతో పుణ్యాన్ని సముపార్జన చేశాను, ఇప్పటిదాకా స్వర్గ సుఖాలు అనుభవిస్తున్నాను, నేను చేసిన పాపం ఏమిటి, ఎందుకు నరకంలోకి వచ్చాను అన్నట్టు. నీ వంశంలో పుట్టినటువంటి సువీరుడు అనేటువంటి వాడు కన్యా విక్రయం చేయడం వల్ల మీరు అందరూ నరకయాతనలు అనుభవిస్తున్నారయ్యా. కానీ నువ్వు చేసినటువంటి ధార్మికమైన పనులను దృష్టిలో పెట్టి నీకు ఒక అవకాశం ఇస్తాను. అదేమిటంటే నీ సువీరుడి యొక్క భార్య అయినటువంటి భార్య యందు పర్ణశాల, నర్మదా నదీ తీరంలో ఒక పర్ణశాల నిర్మించుకుని అక్కడ జీవిస్తున్నారు. వాళ్ళ దగ్గర ఒక అమ్మాయి ఉంది, సలక్షణమైనటువంటి అమ్మాయి ఉంది. ఆవిడ్ని కన్యాదానం చేస్తే గనక ఇరవై ఒక్క తరాల వారు తరింపబడతారు. అప్పుడు ఆయన భూలోకానికి వెళ్ళేటువంటి మార్గాన్ని ఏర్పాటు చేస్తే ఆ శృతకీర్తి అనేటువంటి వాడు నర్మదా నదీ తీరంలో ఉన్నటువంటి పర్ణశాలకు వచ్చాడు. వచ్చేసరికి సకల సద్గుణ రాశి అందమైనటువంటి అమ్మాయి కనపడింది. ఎంతో ఆనందపడ్డాట. ఎందుకంటే ఆ అమ్మాయి తరింపజేస్తుందండి, మన ఇంట్లో పుట్టినటువంటి అమ్మాయిని కన్యాదానం చేయడం ద్వారా ఇరవై ఒక్క తరాలు తరింపబడతాయట. ఆమెను చూసిన వెంటనే మురిసిపోయాట. వెళ్ళాట సువీరుడి యొక్క భార్య దగ్గరికి వెళ్ళి, నేను మీ వంశంలో పూర్వీకుణ్ణి, నీ భర్త చేసినటువంటి దోషం వల్ల మేమందరం రౌరవాది నరకాలు అనుభవిస్తున్నాం, ఇప్పుడు ఈ కన్యను దానం చేయి సత్ఫలితాన్ని పొందుతామని చెప్పాట.
వెంటనే దగ్గరుండి ఆవిడ చేత కన్యాదానం చేయించిన తర్వాత ఎప్పుడైతే కన్యాదానం చేశాడో సాలంకృత కన్యాదానం సువర్ణాభరణాలన్నీ ధరింపజేసి చక్కగా పట్టు వస్త్రాలు ధరింపజేసి అమ్మాయిని కన్యాదానం చేయించాడు. ఎప్పుడైతే కన్యాదానం జరిగిందో ఊర్ధ్వలోకాలకి వెళ్ళారట పితృదేవతలు. అందుకే కన్యాదానం చేసేటప్పుడు మయా సహా దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం మాతృవంశానాం సర్వేషాం పితృణాం నరకాత్ ఉత్తీర్య అని సంకల్పం చెప్తారండి. పెళ్లి కొడుకు తరపు వాళ్ళు బ్రాహ్మణుని పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పెళ్లి కూతురు వాళ్ళు తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఎందుకంటే మహాసంకల్పం చెప్పించి ఆ కన్యను దానం చేయిస్తారండి. అక్కడ కూర్చున్నటువంటి వధువు ఏ జాతి అయినా సరే ఏ వర్ణమైనా సరే లక్ష్మీ స్వరూపమే. వరుడు పెళ్లి కొడుకు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. అటువంటి కన్యాదానం చేయడం వల్ల మనం భూమి మీద పుట్టిందలుగా అయితే ఈ వేట వరకు తెలిసి కానీ తెలియక కానీ జ్ఞానంతో కానీ అజ్ఞానంతో కానీ చేసిన పాపాల పరిహారం అవ్వడమే కాకుండా ఈ కన్యాదానం చేయడం వల్ల వైకుంఠలోక ప్రాప్తి కలుగుతుందని చెప్పి మనకు వేదాలు పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయండి. ఇవాళ మన ఇంట్లో కన్య పుట్టకపోతే ఎలాగా, ఆడపిల్ల పుట్టకపోతే ఎలాగా? గో వృషభ కళ్యాణం చేయమన్నారు, ఆవుకి ఆబోతికి కళ్యాణం చేయమన్నారు, లేదు రావి చెట్టుకి వేప చెట్టుకి కళ్యాణం చేయమన్నారు, లేదు స్వామివారి యొక్క కళ్యాణం చేయండి తప్పకుండా కన్యాదాన ఫలం ప్రాప్తిస్తుంది చెప్పారు. అటువంటి కన్యాదాన ఫలితం గురించి ఇవాళ చెప్పుకున్నాం. ఇది ఈవేళ కదా, మనం అనుకున్న దానికంటే ఎక్కువ సమయం చెప్పడం జరిగింది. ఏం చేయాలంటే దీని కొంచెం ఆయన యజమానుల్ని కొంచెం ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా తగు సమయాన్ని తక్కువ సమయంలో మనందరూ కూడా వినియోగించుకోవడం జరిగింది. కొంతమంది మనస్సు ఆనందంగా వెళ్ళడం కోసం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే.